కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో ప్రకృతిని కనీవిని ఎరగని రీతిలో విధ్వంసాన్ని సృష్టించింది. కుండపోత వర్షాలతో కొండ చర్యలు విరిగిపడడంతో వంద మందికి పైగా నిద్రలోని ప్రాణాలు కోల్పోయారు. డ్రోన్ల నుంచి తీసిన చిత్రాల్లో విధ్వంసానికి సంబంధించిన దృశ్యాలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఆర్మీ, ఎయిర్ ఫోర్సు, నేవీ సహాయక చర్యల్లో వేగం పెంచిన కొద్దీ మృతదేహాలు గుట్టలు గుట్టలుగా శిథిలాల కింద నుంచి బయటపడుతున్నాయి. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో భారీగా వర్షాల కారణంగా సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతుంది. ఈ క్రమంలో మంగళవారం రాత్రి కూడా భారీ వర్షం రావడంతో రెస్క్యూ ఆపరేషన్ నిలిపివేశారు. బుధవారం ఉదయం తిరిగి సహాయక చర్యలను ప్రారంభించారు. వయనాడ్లో సహాయక చర్యలు కొనసాగుతున్న కొద్ది మృతదేహాల సంఖ్య పెరుగుతుంది. కేరళ వైద్యారోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ బుధవారం ఉదయం తెలిపిన వివరాల ప్రకారం ఈ ప్రమాదంలో నూట యాభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. నూట ఇరవై ఎనిమిది మంది వివిధ ఆసుపత్రుల్లో గాయాలతో చికిత్స పొందుతున్నారు. నూట పదహారు మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తి చేసినట్లుగా తెలిపారు. వయనాడ్లో విపత్తు నిర్వహణ బృందాలు సైనికుల సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. కేరళ రాష్ట్రంలో పలు జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటలు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా మల్లాపురం, కోజికోడ్, వాయనాడ్, కాసరగోడ్, కన్నూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో నేడు భారీ వర్షాల కారణంగా పన్నెండు జిల్లాల విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. కోజికోడ్, కన్నూరు, మలప్పురం, త్రిశూర్, పతనంతిట్ట, కాసరగోడ్, ఎర్నాకుళం, వాయనాడ్, పాలక్కాడ్, అలప్పుజ, ఇడుక్కి, కొట్టాయం జిల్లాలో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది. మహాత్మా గాంధీ యూనివర్సిటీలో జరగాల్సిన అన్ని పరీక్షలు వాయిదా వేశారు.